Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
నమస్కారం, welcome to tarot guidance. ఈరోజు మనం ఈ వే ఏ ఏ రాశుల వారికి ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగే డిఫికల్టీస్ లేదా వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ని, మీరు అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చే చేయబోతున్నారు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. అంటే బిజినెస్ రంగంలో ఉన్న వారికి, జాబ్ చేస్తున్న వారికి, స్టూడెంట్స్కి, టీచర్స్కి, పేరెంట్స్తో మీకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, మీరు పిల్లలతో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, వైఫ్ అండ్ హస్బెండ్ ప్రాబ్లమ్స్ ఏంటి, మీ గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్తో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేయబోతున్నారు ఈ సంవత్సరం, మనం అది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు మనం meena RASI వారి గురించి తెలుసుకుందాం. అంటే meena RASI వారు ఈ సంవత్సరం ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. సో ఫస్ట్గా మనం జాబ్ సెక్టార్లో ఉన్న వారి గురించి చూసుకున్నట్టయితే త్రీ ఆఫ్ పెంటికల్స్. అంటే meena RASI వారు ఈ సంవత్సరం ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేక, మీలో మీకు సరిగ్గా మీ మీద మీకు నమ్మకం లేక, ఒక కరెక్ట్ కమ్యూనికేషన్ స్కిల్స్ సరిగ్గా లేక మీరు చాలా వరకు ప్రాబ్లం ఫేస్ చేసే అవకాశం ఉంది మీ జాబ్లో. సో మీరు డెవలప్ చేసుకోవాల్సింది కమ్యూనికేషన్ స్కిల్స్. మీరు ఎక్స్ప్రెసింగ్ ఎలా ఉంది, సెల్ఫ్ సెల్ఫ్ వర్త్, అసలు మీరు ఎవరు, మీలో ఉన్న స్టామినా ఏంటి తెలుసుకోవాలి ఫస్ట్. ఇది కానీ మీరు తెలుసుకోకపోతే మీ ప్రా మీ జాబ్లో మీరు చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారు. బిజినెస్ చేస్తున్న వాళ్ళ గురించి చూసుకున్నట్టయితే క్వీన్ ఆఫ్ స్వార్డ్స్. అంటే బిజినెస్ చేస్తున్న వారు చాలా వరకు చాలా హార్ష్ డిసిషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది మీ లైఫ్లో, అంటే మీ బిజినెస్లో. ఇప్పుడు ఈ సంవత్సరం మీరు చాలా జాగ్రత్తగా, చాలా కేర్ఫుల్గా ప్రతి విషయాన్ని చూడాలి. అంతేకాకుండా మీ కింద పనిచేస్తున్న వారు ఎలా కరెక్ట్గా ఉన్నారా లేదా అని కూడా క్రాస్ ఎగ్జామిన్ చేసుకోవటం వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు ఎవరికైనా మీ బిజినెస్ని అప్పచెప్పారు, అలా అసలు అలా చేయొద్దు. సొంత మీరే మీ పట్టించుకోవాలి మీ బిజినెస్ గురించి. మీరు ఎంత జాగ్రత్తగా దాన్ని ఎంత కరెక్ట్గా ఎంత పర్టికులర్గా దాని మీద ఉంటారో అంత కేర్ఫుల్గా మీరు ముందుకు వెళ్ళగలరు. లేకపోతే చాలా చాలా ఇబ్బంది ఫేస్ చేసే అవకాశం ఉంది బిజినెస్లో. అంటే చాలా లాసెస్ రావచ్చు, మిస్ హ్యాండ్లింగ్ అవ్వచ్చు, మిస్లీడ్ అవ్వచ్చు కొన్ని విషయాలు. సో కొద్దిగా కేర్ఫుల్గా ఉండటం మంచి సజెషన్ అనమాట. ఫ్రెండ్స్ ద్వారా మనకు వచ్చే ప్రాబ్లం చూసుకున్నట్టయితే the magician.
అంటే ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, ఏదో వాళ్ళు వాళ్ళ వల్ల మీకు అంటే వాళ్ళ ముందు మీరు చిన్నతనం అయిపోయి మీలో మీరే అరే నేను వాళ్ళంత సాధించారు, అంత చేస్తున్నారు, అలా ఒక జాబ్ వచ్చింది, ఇలాంటివి వల్ల మీలో మీరే మదన పడుతూ మీరు మీరు కృంగిపోతూ ఒక డెవలప్మెంట్ లేక ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, అందరూ పది మందిలో నుంచొని మనం మాట్లాడలేము అని చెప్పి లోపల లోపలే మనం మదన పడిపోవటం, వాళ్ళు మీ ఫ్రెండ్స్ వల్ల మీరు చిన్నతనంగా ఉండే అవకాశం, ఇలాంటి ఒక సైకలాజికల్ మెంటాలిటీ మీకు వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్ ద్వారా ఈ సంవత్సరం మీకు. సో ఎవరైనా మిమ్మల్ని కావాలని తక్కువ చేసి మాట్లాడుతున్నా వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు. మీరు ఎలా మీరేంటో మీరు చూ నిరూపించుకోండి. వాళ్ళు అలానే మాట్లాడారని చెప్పి మనం అదే అనుకొని ఫిక్స్ అయిపోవద్దు. మీరు ఏంటో మీ వర్త్ ఏంటో మీకు తెలుసు. సో దాన్ని జాగ్రత్తగా మీరు మోల్డ్ చేసుకుంటూ రావాలి. నైబర్స్ ద్వారా మనకు వచ్చే ఇష్యూస్ చూసుకున్నట్టయితే నైన్ ఆఫ్ వాండ్స్ అంటే నైబర్స్ ఎలా ఉంటారంటే మీకు ఎప్పుడు వాళ్ళు ఏం పని చేస్తున్నా మీ మీదే మీ మీద దృష్టి, మీరు ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు కంప్లీట్గా మీ మీద దృష్టి తగిలించడం, నరఘోష, నడపీడ ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. అలాంటి టైప్ ఆఫ్ నెగిటివ్ ఎనర్జీ అనేది మీ మీద వాళ్ళ వల్ల బాగా ఎఫెక్ట్ అవుతారు. దీనివల్ల మీరు ఏ పని చేసినా ఆ పని మీద సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయలేరు, మీ పనులు సరిగ్గా అవ్వవు, ఇంట్లో ప్రశాంతత ఉండదు, ఇలాంటి చాలా ఇష్యూస్ అనేవి రేజ్ అవుతూ ఉంటాయి. సో చాలా జాగ్రత్తగా చాలా కేర్ఫుల్గా మీరు ఉండటం చాలా ఉత్తమం. Next brother sisters brother sisters ద్వారా మనకు వచ్చే ప్రాబ్లమ్స్ చూసుకున్నట్టయితే సిక్స్ ఆఫ్ వాండ్స్ అంటే బ్రదర్ సిస్టర్ కొన్ని విషయాల్లో కొన్ని విషయాల్లో వాళ్ళు ఎప్పుడు మిమ్మల్ని పట్టుకొని ఉంటారు, మీ మీద డిపెండెంట్ అయిపోయి ఉంటారు, మిమ్మల్ని ఫాలో అవుతున్నారు. అంటే మీరు మీ బ్రదర్నో మీ సిస్టర్నో ఫాలో అవుతున్నారు, వాళ్ళు కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న, వాళ్ళు బ్యాడ్ బిహేవియర్లు ఉన్నా అది కూడా మనం ఫాలో అయ్యామంటే చాలా చాలా ఇష్యూస్ క్రియేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఈ సంవత్సరం మీ సెలబ్ సిబ్లింగ్స్, మీ కొలి మీ మీ కజిన్స్ వాళ్ళ ద్వారా వాళ్ళు మీరు ఇన్ఫ్లుయెన్స్ అవుతారు, వాళ్ళ వల్ల మీరు లైఫ్ చాలా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. కానీ వాళ్ళలో ఉన్న బ్యాడ్ క్వాలిటీస్ని కూడా మీరు అట్రాక్ట్ చేసుకుని అబ్జర్వ్ చేసుకున్నారంటే చాలా వరకు నెగిటివ్ జోన్లోకి వెళ్ళిపోతారు మీరు. సో చాలా కేర్ఫుల్గా ఉండటం చాలా చాలా ఇంపార్టెంట్. రిలేటివ్స్ ద్వారా చూసుకున్నట్టయితే రిలేటివ్స్ ద్వారా మనకు వచ్చే ప్రాబ్లమ్స్ చూసుకున్నట్టయితే ఎయిట్ ఆఫ్ స్వాట్స్ అంటే రిలేటివ్స్ చాలా వరకు మనల్ని చాలా ఇబ్బంది పెట్టేయటం, వాళ్ళు అసలు మనల్ని మాట్లాడనీయకుండా చేసేయటం, మనం ఏది చెప్పాలని వినకుండా ఉంటాం, వాళ్ళు చెప్పిందే వినాలని అంటాం, వాళ్ళు మనల్ని కంట్రోల్లో పెట్టాలనుకోవటం, అంటే వాళ్ళు చెప్పిన మాటే మనం వినాలి, ఇలాగ ఒక వాళ్ళని మనల్ని కంట్రోల్లో ఉంచుకోవాలి అని ఇలా ఇలాంటి టైప్ ఆఫ్ బిహేవియర్ అనేది మీకు వచ్చే అవకాశం ఉంది. సో మీరు ఎవరి కంట్రోల్లో ఉన్నారు, అసలు ఎవరి కంట్రోల్ మీ కంట్రోల్లో మీరు ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోండి. వేరే వాళ్ళ కంట్రోల్లో ఎప్పుడు వెళ్ళకూడదు మనం. సో మనం మనం మీ మీ రిలేటివ్సే కదా చెప్పారు చేద్దాం అని కాకుండా ఫస్ట్ క్రాస్ ఎగ్జామినేషన్ చేసుకోండి. వాళ్ళు మేము మిమ్మల్ని వాడుకుంటున్నారా, మిమ్మల్ని అడ్వాంటేజ్ తీసుకుంటున్నారా, లేదంటే నిజంగానే మీకోసం ఒక మంచి మార్గంగా మంచి మాటగా ఆలోచిస్తున్నారా, ఇలాంటివన్నీ మీరు క్రాస్ చెక్ చేసుకుంటే చాలా వరకు పాజిటివ్గా మీ ఇంపా మీ లైఫ్ అనేది ఈ సంవత్సరం ఉంటుంది. అదే చాలా ఇబ్బంది పడతారు. నేను wife and husband wife and husband ద్వారా మధ్యలో ప్రాబ్లమ్స్ చూసుకున్నట్టయితే టూ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ చాలా చాలా జాగ్రత్తగా చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే మీరు మీ పార్ట్నర్, మీ హస్బెండో మీ వైఫో, మీ పార్ట్నరు మీ నుంచి ఒక రకమైన విషయాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనమాట. ఆ ఎక్స్పెక్టేషన్స్ని మీరు రీచ్ అవ్వలేకపోతున్నారు, అంటే మీరు దాన్ని ఇవ్వలేకపోతున్నారు. వాళ్ళు అడిగింది మీ పార్ట్నర్ ఎక్స్పెక్ట్ చేసింది మీ సైడ్ నుంచి మీరు ఇవ్వలేకపోతున్నారు. ఆ విషయం మీకే తెలియదు అనమాట. సో ఫస్ట్ మీరు మీ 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 హస్బెండ్ మీ why మీ పార్ట్నర్తో కూర్చొని ఒక డిస్కషన్ చేయటం, మాట్లాడటం, ఏంటి ఏమైంది, ఏమైనా మీ మా ఏమైనా తప్పు చేశారు, ఇలాంటి విషయాలన్నీ క్లియర్గా ఒక కన్వర్సేషన్ బిల్డ్ చేసుకొని ఒకళ్ళు ఒకళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటి తెలుసుకొని ఒక మంచి రిలేషన్షిప్ని డెవలప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. లేదంటే రిలేషన్షిప్ మధ్య ఒక మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశం ఉంది, మానసికంగా కొద్దిగా ఇబ్బంది పడతారు. సో ఇలాంటి విషయాలు కొన్ని జరిగే అవకాశం ఉంది. సో కొద్ది కన్వర్సేషన్ బిల్డ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తే చాలా చాలా పాజిటివ్గా ఉంటుంది. పిల్లల ద్వారా మనకు వచ్చే ప్రాబ్లమ్స్ చూసుకున్నట్టయితే సెవెన్ ఆఫ్ పెంటికల్స్. సో ఇక్కడ పిల్లల ద్వారా అంటే పిల్లలు ప్రతి కొన్ని విషయం వాళ్ళకి వాళ్ళది ఏది డిసిషన్ వదిలేయకూడదు ఈ సంవత్సరం. మీరు సరే నువ్వు టెన్త్ క్లాస్ అయిందా, నువ్వు నేను ఇంటర్లో ఏం చేస్తావు, నీకేం నచ్చితే చెయ్యి, ఇలా కాదు. ఒక క్లారిటీగా ఒక ప్రాపర్గా వాళ్ళని మనం మాట్లాడాలి, కూర్చోబెట్టాలి, మీ ఆలోచన ఏంటి వాళ్ళ ఆలోచన నుంచి మాట్లాడుకోవాలి, ప్రాపర్గా డిసిషన్ తీసుకోవాలి. డిసిషన్ మేకింగ్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రాంగ్ డిసిషన్స్ తీసుకునే అవకాశం పిల్లలకి ఈరోజు సంవత్సరంలో ఉంది. చాలా రాంగ్ డిసిషన్స్ తీసుకోవటం, ఒక్క రాంగ్ డిసిషన్ తీసుకుంటే చాలా టైం వరకు మనం ఇబ్బందులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. అలాంటివి మనం ఫేస్ చేయకుండా ఉండాలంటే మనం ముందే ఒక డిసిషన్ తీసుకుంటున్నప్పుడు చాలా ప్రాపర్గా తీసుకోవాలి. సో మీరు తీసుకునే డిసిషన్ని జాగ్రత్తగా తీసుకోవటం, ఒకసారి ఫోర్ ఫైవ్ టైమ్స్ ఒకసారి క్రాస్ ఎగ్జామిన్ చేయటం చేసుకుంటే చాలా బాగుంటుంది.
Unmarital relationships, girl friend boy friend ఇలాంటి వాళ్ళ మధ్యలో వచ్చే ప్రాబ్లమ్స్ చూసుకున్నట్టయితే the hermit. అంటే ఇక్కడ ఎక్కువగా లోన్లీగా ఫీల్ అవటం, ఈవెన్ మీరు బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఉన్నా, మీ పార్ట్నర్ ఉన్నా, మీరు ఒక లోన్లీగా ఫీల్ అవటం, ఒక ప్రాపర్ కేర్ మీకు దొరకట్లేదు అనుకోవటం, మిమ్మల్ని మిస్లీడ్ చేస్తున్నారు, నేను రాంగ్ డైరెక్షన్లో తీసుకెళ్తున్నారు, ఒక టాక్సిక్ రిలేషన్షిప్లోకి తీసుకెళ్తున్నారు అనిపించడం, ఇవన్నీ మీకు జరుగుతాయి ఈ సంవత్సరం. సో ఎప్పుడైతే అది టాక్సిక్ అది రాంగ్ అని తెలుస్తుందంటే వెంటనే దాని నుంచి బయటకు వచ్చేయడానికి ప్రయత్నించండి, దానిలో ఉండొద్దు. అలాంటి వాళ్ళ వాళ్ళు మీరు ఇంకా ఎక్కువగా సఫర్ అవ్వ అవ్వాల్సి ఉంటుంది. సో చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండటం వెరీ వెరీ ఇంపార్టెంట్. అంతేకాకుండా పేరెంట్స్ అండ్ టీచర్స్ వీళ్ళ ద్వారా మనకు వచ్చే ప్రాబ్లమ్స్ చూసుకున్నట్టయితే ఫైవ్ ఆఫ్ స్వాట్స్. అంటే ఇక్కడ పేరెంట్స్ అండ్ టీచర్స్ వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా వాళ్ళు మనల్ని ఒక డిస్కషన్లో కానీ లేదా ఏదన్నా డిబేట్లో కానీ వాళ్ళతో మన ఘర్షణ ఏర్పడే అవకాశం ఉంది. అంటే మీతో మీ పేరెంట్స్కి ఘర్షణ ఏర్పడే అవకాశం, టీచర్ అయితే టీచర్స్తో ఘర్షణ అంటే ఒక గొడవ, ఒక మాట మాట పెరిగి గొడవ అయ్యే అవకాశం ఉంది. దానివల్ల మీ పేరెంట్స్ కానీ మీరు కానీ ఒక చాలా బాధలోకి వెళ్ళే అవకాశం, ఒక డిప్రెషన్ స్టేట్ అంటే ఎందుకు ఇలా చేసాం, తప్పు చేసాం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. సో గొడవలు అయ్యే అవకాశం ఉంది, మాట మాట పెరిగే అవకాశం ఉంది. కాబట్టి పెద్దవాళ్ళు ఏదైనా చెప్తే దాన్ని విని దాని తర్వాత దాని గురించి ఏదైనా మాట్లాడాలి కానీ అప్పటికప్పుడు ఎదురు సమాధానాలు చెప్పటం ఇలాంటివన్నీ చేయకుండా ఉంటే గొడవలు, కొన్ని హీటెడ్ కన్వర్సేషన్స్, ఒక మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశం తక్కువగా ఉంటాయి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే చాలా రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఉంది. కాబట్టి మీరు చాలా చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండటం వెరీ ఇంపార్టెంట్. Thank you. ఇప్పుడు నేను చెప్పిందంతా విన్నారు కాబట్టి మీకు అర్థమయ్యే ఉంటుంది మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయబోతున్నారో. రకరకాల ప్రాబ్లమ్స్. ఇప్పుడు ఒకటే మీ ఫ్రెండ్స్ ఉంటారు, మీ ఒక్కరికే ఫ్రెండ్స్ ఉంటారు, ఫ్యామిలీ ఉంటుంది, పార్ట్నర్ ఉంటారు, పేరెంట్స్, టీచర్స్, సొసైటీ, నైబర్స్, అందరూ మీ అందరికీ ఉంటారు. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కరికి కాదు, ప్రతి ఒక్కరికి ఇవన్నీ వర్తిస్తాయి. సో ఎన్ని ప్రాబ్లమ్స్ మీరు ఒక్కళ్ళే ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ఇలాగా ఇదే రకమైన ప్రాబ్లమ్స్, మేజర్ ప్రాబ్లమ్స్ ఇవి. కానీ మీకు పర్సనల్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొన్ని విషయాలు ఉంటాయి, మీరు అందరితో డిస్కస్ చేయలేరు. అసలు ఎక్కడికి వెళ్ళినా మీకు దాని గురించి సమాధానం దొరకదు. అంటే అసలు ఎందుకు ఎంత ఎక్కడికి వెళ్ళినా ఏ ఏ ఎవరి దగ్గరికి వెళ్ళినా దీనికి సమాధానమే దొరకదు మీకు. ఆ ప్రశ్న ప్రశ్నగానే ఉండిపోతుంది. ఇలాంటి విషయాలకి నేను మీకు టారో కార్డ్స్ యూస్ చేసుకొని కంప్లీట్ గైడెన్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అంటే మీకు ఎలాంటి ప్రశ్న ఉన్నా మీరు ఏదైనా అడగచ్చు, మీరు ఎలాంటి విషయం అయినా అడగచ్చు, జాబ్ గురించి అడగచ్చు, నాకు జాబ్ ఎప్పుడు వస్తుంది అడగచ్చు, మీకు జాబ్ ఎప్పుడు వస్తుంది తెలుసుకోవచ్చు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది. మ్యారేజ్ గురించి తెలుసుకోవచ్చు, మీ లవ్ స్టోరీ గురించి తెలుసుకోవచ్చు, మీ ఫైనాన్షియల్ స్టేటస్ గురించి తెలుసుకోవచ్చు, మీ ఫ్యామిలీ రిలేషన్షిప్స్ గురించి తెలుసుకోవచ్చు, హెల్త్ గురించి తెలుసుకోవచ్చు, ఎనీథింగ్, అసలు ఏ విషయం గురించి అయినా మనం మీరు తెలుసుకోవచ్చు. మీకు డౌట్ ఉందా, అది సిల్లీ డౌట్ అయిన పర్లా, దాని గురించి సమాధానం నా దగ్గర దొరుకుతుంది మీకు. సో మీరు కానీ మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, ఏదైనా ఇష్యూస్ ఉన్నా టారో కార్డ్ అపాయింట్మెంట్ మీరు బుక్ చేసుకుంటే మీకు డెఫినెట్లీ అన్ని క్వశ్చన్స్కి క్లియర్ క్లియర్ సొల్యూషన్ అనేది దొరుకుతాయి. సో కింద కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేస్తే మీ అపాయింట్మెంట్ మీరు బుక్ చేసుకొని, మీ స్లాట్ మీరు బుక్ చేసుకొని మీరు నాతో డైరెక్ట్గా మాట్లాడచ్చు, లేకపోతే డైరెక్ట్గా నా ఆఫీస్కి వచ్చి కలవచ్చు. కలిసి కంప్లీట్గా మీ సెషన్, మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా మీరు క్లియర్ కట్గా మీరు అడగచ్చు. హాఫ్ అన్ అవర్ సెషన్ ఉంటుంది, అన్లిమిటెడ్ క్వశ్చన్స్, ఎన్ని క్వశ్చన్స్ అయినా మీరు అడగచ్చు ఆ హాఫ్ అన్ అవర్ షార్ట్లో. సో మనం ఇలాంటిది ఒకటి ప్లాన్ చేసుకోండి, ఒక క్లే క్లారిటీ తీసుకోండి మైండ్ మీ లైఫ్ మీద ప్రాపర్గా డిసిషన్ తీసుకోండి. Thank you.